తుళ్లూరు మండల అభివృద్ధి కార్యాలయంలో ఎంపీడీఓ కానూరు శిల్ప ఆధ్వర్యంలో స్థానిక సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో గ్రీన్ విలేజ్ అభివృద్ధిలో భాగంగా మండలంలోని పంచాయతీ సెక్రటరీలకు, సచివాలయ ఉద్యోగస్తులకు శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమ వివరాలను ఎంపీడీఓ సిటీ న్యూస్కు అందజేశారు.
ఈరోజు తుళ్ళూరు మండలంలో లోకలైజ్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనే దానిలో భాగంగా ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. పంచాయతీ సెక్రటరీలందరికీ అలాగే డిజిటల్ అసిస్టెంట్స్ అందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే థీమ్ 5 అండి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మనకి మొత్తం 16 థీమ్స్ ఉన్నాయి. వాటిలో థీమ్ 5 ఏంటి అంటే క్లీన్ అండ్ గ్రీన్ విలేజెస్, మన పంచాయతీల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, అలాగే పచ్చదనం పెంపొందించుకోవడం అనే ఒక ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చి అవగాహన కార్యక్రమం నిర్వహించి పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా దీని మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వారి పంచాయతీలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచేలాగా శానిటేషన్లో కానీ అలాగే గ్రీనరీ పెంచుకునే విధానంగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పంచాయతీ కార్యదర్శులకండి. రేపు వచ్చేసి మనకి గ్రీన్ అంబాసిడర్స్ అంటే ఇప్పుడు ఈ తడి చెత్త పొడి చెత్త రోజు ఇంటింటికి వచ్చి చెత్త కలెక్ట్ చేయడం ఇదంతా కూడా జరుగుతుంది. సో దీన్ని ఇంకా బాగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో గ్రీన్ అంబాసిడర్స్, గ్రీన్ గార్డ్స్ వీళ్ళకి కూడా రేపు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే 17వ తారీఖున మన వివోఎల్ ఎస్హెచ్జిస్ ఉన్నారు. సో వాళ్ళు కూడా పంచాయతీకి నలుగురు చొప్పున పిలిపించి వాళ్ళందరికీ కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించి పంచాయతీలన్నింటినీ కూడా క్లీన్ అండ్ గ్రీన్ విలేజెస్గా చెయ్యాలి అన్న ఒక సంకల్పంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందండి. దానిలో భాగంగానే మనం ఈరోజు ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి అండి, ఇప్పుడు వచ్చే ఈ కాలంలో కొంచెం సీజనల్ డిసీజెస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటున్నాయి. సో అందరూ కూడా కాచి చల్లార్చిన నీటినే తాగాలి అని మనవి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫీవర్స్ కానీ ఎలాంటివి ఉన్నా నిర్లక్ష్యం చేయకుండా ఇమీడియట్గా మన పంచాయతీల్లో కానీ సచివాలయాల్లో కానీ ఏఎన్ఎంలు అందుబాటులోనే ఉంటారు. ఆశాలు ఏఎన్ఎంలు అందరూ ఎప్పటికప్పుడు అందుబాటులోనే ఉంటారు. సో వాళ్ళందరినీ సంప్రదించి దానికి తగిన మెడిసిన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.